పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి 103వ జయంతి సందర్భంగా బయోపిక్ సిద్ధమవుచున్నది. కావున మీ అందరి కోసమే. జై హింద్.
అందరికీ నమస్కారం. ఆంధ్రుల అమర గాయకులు, అలాగే ప్రపంచ తెలుగువారి సాంస్కృతిక ప్రతీక అయినటువంటి పద్మశ్రీ ఘంటసాల గారి గొప్పతనం గురించి, ఆయన పాట గురించి ప్రజలందరికీ తెలిసిందే. ఈ విజయవాడ మహానగరం ఈ నవ్యాంధ్ర రాష్ట్ర రాజధాని ప్రాంతంలో కూడా ఒక భాగం కనుక ఘంటసాల గారి 103వ జయంతి రాబోతుంది. ఈ నేపథ్యంలో అనేక చోట్ల ఇప్పటికే Ghantasala the great biopic cinema ఇది ప్రదర్శనలు వేయడం జరిగింది. అలాగనే మన విజయవాడ నగరంలో కూడా త్వరలో ఈ యొక్క ఘంటసాల the great biopic సినిమాను ప్రదర్శించడానికి సన్నాహాలు చేస్తున్నాము. విజయవాడ నగరంలో ఉన్నటువంటి మరి అనేక కళా సంస్థలు, ఆల్ ఇండియా ఘంటసాల చైతన్య వేదికతో పాటు తెలుగు కళావాహిని, కామ్రేడ్ పోలవరపు సాంస్కృతిక సమితి, శ్రీ కళాభారతి, అలాగనే ఎక్స్రే, అలాగనే అంబేద్కర్ సేవా సంఘం, సావిత్రి కళాపీఠం వంటి అనేకమైనటువంటి సంస్థల యొక్క ప్రతినిధుల యొక్క ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం చేయాలని చెప్పని భావిస్తూ ఉన్నాము. నవంబర్ నెలలో ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం కూడా రాబోతుంది. ఈ నేపథ్యంలో కూడా ఈ చిత్రానికి, ఎందుకంటే పద్మశ్రీ ఘంటసాల గారు అటు దేశానికి సంబంధించి క్విట్ ఇండియా ఉద్యమంలో క్విట్ ఇండియా 18 నెలల పాటు ఆయన జైలు శిక్ష అనుభవించారు. అలాగనే అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యొక్క అంతిమయాత్రలో కూడా ఆయన పాల్గొనడం జరిగింది. ఇలాంటి ప్రఖ్యాతమైన విషయాలు వాటితో పాటు సుమారుగా 30 సంవత్సరాల పాటు ఘంటసాల గారు 1944 నుంచి 74 వరకు మరి ఆయన జీవించి ఉన్నంతకాలం సుమారు 10,000 పాటలు తెలుగు సినిమాలోను, లలిత గీతాలు, దేశభక్తి గీతాలు, అలాగని అనేక రకాలైనటువంటి గీతాలు పాడి తెలుగువారి యొక్క చరిత్రలో ఒక తనంతో చరిత్రను లిఖించారు. ఆయన జీవిత చరిత్ర, ఆయన బాల్యం నుంచి ఆయన మరణించేంత వరకు శ్రీ సిహెచ్ రామారావు గారు ఒక గొప్ప సినిమాగా తీయడం జరిగింది. ఆ ప్రివ్యూ షోను విజయవాడలో ప్రదర్శించడానికి సన్నాహాలు చేస్తున్నాం. సన్నాహక కమిటీ యొక్క సమావేశాన్ని జరుపుతూ ఈ యొక్క అంశాన్ని ప్రజలందరి దృష్టికి తీసుకురావాలని విజయవాడ పరిసర ప్రాంతాల వాసులు, అలానే ఎన్టీఆర్ జిల్లా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కూడా, అమరావతి ప్రాంత రాష్ట్ర రాజధాని ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఈ యొక్క సినిమాను వీక్షించి జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాం, అందరికీ ప్రార్థిస్తున్నాం.